Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. జై హో భారత్. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested MLA. So మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. కింద మాత్రం గోల్డెన్ టైం స్టార్ట్ now అని కామెంట్ చేయండి. Thank you, thank you, thank you, thank you. ఈరోజు నేను నిన్న చెప్పిన ఒక వీడియోలో లోషు గ్రిడ్లో ఎన్ని నంబర్లు ఉంటాయి, ఏ బలరేఖ ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఈరోజు అదే లోషు గ్రిడ్లో అసలు బలరేఖలు స్పష్టంగా 8 బలరేఖలు ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల మంది ఉన్నారు. ఆ 800 కోట్ల మందికి ఈ 8 బలరేఖలు సరిపోతాయా అంటే సరిపోతాయి. చూసుకుందాం ఒకసారి ఎంతమంది అని పుట్టని, ఇంకా పుడుతూనే ఉండండి. 800 కాదు, దాదాపుగా 1000 కోట్ల మంది పుట్టినా ఈ 8 బలరేఖల్లో వాళ్ళు సెట్ అయిపోతారు. 8 బలరేఖలన్నీ ఉంటాయి, 8 బలహీన రేఖలన్నీ ఉంటాయి. చూసుకుందాం అదేందో ఈరోజు. సో మొదటిసారిగా మా యొక్క వీడియోని ఫాలో చేస్తున్నారు కదా, తప్పకుండా మీ జీవితంలో ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, HRCM, health, relation, career, money and spiritual రావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you. So తప్పకుండా మీరు మీ జీవితంలో ఈ పంచరత్నాలు పాటించాలి అంటున్నారు. లక్కీ నేమ్ నేను పెట్టుకున్నా, లక్కీ మొబైల్ నెంబర్ నేను తీసుకున్నా, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకున్నా, lucky vehicle number, lucky marriage dates కూడా నేను కరెక్ట్గా ఫాలో చేస్తున్నా. దానితో లైఫ్ టైం గ్రాఫ్ ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నా అంటే మీరు బాగుపడాలి. ఇంకా ఎన్నాళ్ళు గాడిద కష్టం, ఇంకా ఎన్నాళ్ళు ఈ యొక్క ఇబ్బందులు, అప్పులు, బాధలు, భార్యతో, భర్తతో, పక్కింటోళ్ళతో, పక్కింటి ఆయనతో, పక్కింటమ్మతో, అందరితో ఎందుకు బాధలు? హ్యాపీగా జీవించారు కదా ఉన్నంత రోజులు హ్యాపీగా ఇవి తీసుకొని. ఎందుకట్లే? ఎందుకు జీవితం చాలా పవర్ఫుల్ జీవితం ఇది. మన జన్మ చాలా చాలా విశిష్టమైన జన్మ, మానవ జన్మ. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుందాం, ఓకేనా? రైట్. సో ఈ ఫాలో చేయండి చక్కగా. మ్యాజిక్ బాటిల్, తర్వాత లక్కీ స్టిక్కర్స్ కూడా మీరు కొరియర్ ద్వారా పొందొచ్చు. భారతదేశంలో ఎక్కడ ఉన్నా ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, దాంట్లో సందేహం లేదు. ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే జూమ్ ద్వారా కానీ, వాట్సాప్ కాల్ ద్వారా కానీ, వీడియో కాల్ ద్వారా కానీ మీరు పొందొచ్చు, ఓకేనా? మీరు ఎంతో దూరంలో ఉందని బాధపడాల్సిన అవసరమే లేదు. మీరు సాధించాలని గట్టిగా అనుకుంటున్నారా? ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే ప్రాక్టికల్గా ఎవరో చెప్తే మారలే, నాకు నేనుగా అనుభవించి ఎక్స్పీరియన్స్ సబ్జెక్ట్ ఇది. బుకిష్ నాలెడ్జ్ కాదు ఇది. Experience knowledge is the more than the bookish. అంటే పుస్తకాల కన్నా అనుభవ జ్ఞానం మిన్న. ఇక మనం టాపిక్లోకి వెళ్దాం.
ఆల్రెడీ నంబర్స్ ప్రపంచాన్ని విశ్వాన్ని నడిపిస్తాయి. మనం చిన్న వ్యక్తులం, ఖచ్చితంగా మనల్ని ఈజీగా నడిపిస్తాయి నంబర్లు. మనల్ని ఈజీగా, ఇది గ్యారంటీ నేను చెప్తున్నా, నంబర్లు ఈజీగా నడిపిస్తాయి. విశ్వాన్ని నడిపించినప్పుడు మనం ఎంత చిన్నగా మనం ఈజీగా నడిపించేస్తాయి, మన అదృష్టం వైపుకు ఈజీగా నడిపిస్తాయి. రైట్. ఇక ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి నేను చెప్తూనే ఉన్నా, తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ ఫస్ట్ Lo Shu Grid చెప్పింది నాదే, వీడియో కూడా ఉంటుంది, అలా చూసుకొని నేను చెప్పిన తర్వాత చాలామంది ఈ వీడియోలు చెప్తున్నారు. ఓకే రైట్, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఆల్రెడీ మనకు ఇదిగో మధ్యలో 5 ఉంటుందని చెప్పా, ఇక్కడ 1 ఉంటుందని చెప్పా, ఇక్కడ 9 ఉంటుందని చెప్పేసా, ఇక్కడ 2, వీటి స్థానాలు ఫిక్స్. ఇక్కడ Lo Shu Gridలో మాత్రం ఈ స్థానాలు ఫిక్స్. తర్వాత ఇక్కడ 4 ఉంటుంది, ఇక్కడ మనకు 3 ఉంటుంది, ఇక్కడ 8 ఉంటుంది, ఇక్కడ 6 ఉంటుంది, ఇక్కడ 7 ఉంటుంది. ఇవి ఆల్రెడీ వేసాను నేను. ఎప్పుడైనా సరే 8 బలరేఖలు ఉంటాయని చెప్పా, 8 బలరేఖలు ఉంటాయని చెప్పాను కదా. ఆ 8 బలరేఖలు ఎలా ఉంటాయో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ వేసుకుందాం. మనం 8 బలరేఖలు. సో ఇప్పుడు నేను ఒక బలరేఖ వేస్తున్నా, ఇది చాలా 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 పవర్ఫుల్ బలరేఖ. 8 బలరేఖలు ఉంటాయని చెప్పాను కదా. ఈ 8 బలరేఖల్లో 8 బలరేఖలు ఎలా వస్తాయి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఈ నంబర్లు ఉన్నాయనుకోండి, జన్మ సంఖ్య, విధి సంఖ్య అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి చెప్పాను ఆల్రెడీ వీడియోలో. మీకు 8 బలరేఖల్లో ఏ బలరేఖ ఉంది కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఒక బలరేఖ రాస్తున్నాను చూడండి. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 1 5 9 ఉంటుందో ఇది 159 159 బలరేఖ అంటారు. ఇది ఉంటే అద్భుతాలు సాధిస్తారు ప్రపంచంలో. వీళ్ళ తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ ఎవ్వరు కానీ వాళ్ళకు ఏమి ఇవ్వకున్నా సరే, రోడ్డు మీద వదిలేసినా సరే వాళ్ళని ప్రపంచంలో చాలా ఉన్నత స్థాయికి ఎదిగే బలరేఖ దృఢ సంకల్ప రేఖ అంటారు దీన్ని. దృఢ సంకల్ప రేఖ, డిటర్మినేషన్ లైన్. ఇది ఉంటే చాలు, ఇక ఇది ఒక్కటుంటే చాలు. నీకుందా, మీ కొడుకుందా, ఎవరికుందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియదు. మీ డేట్ ఆఫ్ బర్త్లో నెలలో కానీ తేదీలో కానీ సంవత్సరంలో కానీ ఎక్కడో ఒకసారి 1 5 9 ఉంటుంది. దీన్ని దృఢ సంకల్ప రేఖ అంటారు. ఈ మొత్తం 3 ఉంటే దృఢ సంకల్ప రేఖ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకో. రైట్, దీన్ని దృఢ సంకల్ప రేఖ అన్నారు, నేను రాసేసాను. ఇంకొక బలరేఖ చూపిస్తాను చూడండి. ఇది అయిపోయింది. దీని తర్వాత బాగా జీవితంలో అబ్బా ఏందిరా బాయ్ అసలు తినడానికి తిండి లేదు, ఏం లేదు, మన లైఫే మామూలుగా అయిపోయింది, అసలు మామూలుగా లేదు, పట్టిల్లంతా బంగారం అయిపోయింది, ఏందిరా వాందిరా జీవితం అంటారు చూడండి.
గోల్డెన్ టైం స్టార్ట్ now, అది గోల్డెన్ టైం 4 5 6, దీన్నే గోల్డెన్ టైం స్టార్ట్ now అని గోల్డెన్ లైన్. మొదటి రాజయోగం ఇది, మొదటి రాజయోగం ఇది. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నా తప్పకుండా వాళ్ళ జీవితం అద్భుతాలు ఉంటాయి, అద్భుతాలు. కారు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటుంది, ఇక చెప్పరాదిగా. అనుభవించు రాజా అంటే ఇదే, అనుభవించు రాజా. 4 5 6 ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటో వాళ్ళు ఖచ్చితంగా అపర కుబేరులు అవుతారు. ఇదేమో దృఢ సంకల్ప రేఖ అన్నాను, అది చాలా బలమైన బలరేఖ, ఫస్ట్ బలరేఖ, ఫస్ట్ రాజయోగం ఇది, ఫస్ట్ బలరేఖల్లో టాప్ అది 8 దాంట్లో. ఇక రెండవది ఈ 4 5 6 అనేది ఇది రాజయోగం ఫస్ట్, రాజయోగం ఫస్ట్ ఇది. ఇక రెండవ రాజయోగం చూసుకుంటే, రెండవ రాజయోగం 5 నంబరు ఈయనే ఉంటుంది, తర్వాత ఇక్కడ 8 ఉంటుంది, ఇక్కడ 2 ఉంటుంది. దీన్ని రెండవ రాజయోగం అంటారు, దీన్ని సిల్వర్ లైన్ అంటారు. ఫస్ట్దేమో గోల్డెన్ లైన్. గోల్డెన్ లైన్ అంటే ఏముంది, ఇది 4 ఉండాలి, ఇక్కడ 6 ఉండాలి. ఇదిగో ఇది గోల్డెన్ లైన్ చూసారా, 4 5 6, ఇది 2 5 8. ఇవి రెండు రాజయోగం 1, ఇది రాజయోగం 1, ఇది రాజయోగం 2. రాజయోగం 1 4 5 6, రాజయోగం 2 2 5 8, 2 5 8. ఈ 2 5 8 ఎవరికైతే ఉంటుందో లైఫ్లో, 2 5 8 ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ఒక ఇల్లు, 2 ఇల్లు, 3 ఇల్లు, 4 ఇల్లు, 5 ఇల్లు, 6 గట్ల కాదు మస్తు ఉంటాయి, మస్తు ఇల్లులు ఉంటాయి. ఇండ్లు మామూలుగా ఉండవు. కామెంట్ రూపంలో తెలియజేయి, నాకు ఒక్క ఇల్లు లేదు సార్, ఈ వీడియో విన్నావు కదా ఇది వస్తుందిలే, ఈ వీడియో విన్నావు కదా, నీ జీవితంలో నీ డేట్ ఆఫ్ బర్త్లో 2 5 8 ఉన్నదా, నువ్వు రియల్ ఎస్టేట్లో కింగ్ అవుతావు, నీకు ఆస్తులు ఉంటాయి, ఒక అపార్ట్మెంట్ కాదు, విల్లా కాదు, అన్నీ ఉంటాయి. ప్రాపర్టీ లైన్ అంటారు దీన్ని, లిక్విడ్ క్యాష్ అంటారు దీన్ని, రెండవ రాజయోగం అంటారు దీన్ని. సో ఇవి ఈ విధంగా నేను 3 బలరేఖల గురించి చెప్పా, 3 బలరేఖలు. ఇక నాలుగో బలరేఖ గురించి చెప్పబోతున్నాను. నాలుగో బలరేఖ ఏంటిదంటే ఇదిగోండి 492, 492. ఇది మేధావి రేఖ అంటారు. మామూలుగా వీళ్ళు అసలు వీళ్ళు జస్ట్ హలో తమ్ముడు తెచ్చినావా, ఆడ పెట్టేసి వదినకి ఇచ్చే, ఓకేనా, రైట్. ఇంకో పని, ఆ 100 కోట్లు వచ్చినాయా, ఆ 1000 కోట్లు వచ్చినాయా, మొత్తం మైండ్ తోటే పని చేస్తారు వీళ్ళు. ఇది దీన్ని ఏమంటారు అంటే కూసున్న జాల గుట్టలు మలుపుతారు, ఎవరెస్ట్ శిఖరాలు మలుపుతారు, ఇట్లా తింపుతారు. వీళ్ళంతా మేధావులు. దీంట్లో సీఎంలు అయినరు, పిఎంలు అయినరు, అపర కుబేర్ లైన్ బిలిగేట్స్ అంత వీళ్ళంతా ఉన్నారు ఇలా, అర్థమైందా? సో అందుకోసమే 4 9 మేధావి రేఖ, మేధావి. వీళ్ళేం ఇట్లా ఇట్లా బిందెలు పట్టుకున్నాము, ఇట్లా ఇట్లా చెమటలు గార, వీళ్ళు మేధావులంతా ఇట్లా ఇది కాలు నాదే, అది కాలు నాదే అని, ఈ చేతి నాదే, ఆ చేతి నాదే, అలో అంటారు, బోలో అంటారు, అంతే. మేధావి రేఖ మీకుందా? మీ కొడుకుందా? నీ భార్యకుందా? నీ లవర్కుందా? నీ బాయ్ ఫ్రెండ్కుందా? నీ పక్కింటి వాడికి నీ శత్రువుకుందా? చూసుకో మరి. వాడు మేధావి, వాడు మేధావి మామూలు కాదు, వాడు మేధావిరా బాబు, వాడు బుజ్జిగార్రా పండు అంటారు, మగార్రా బుజ్జి, ఈయన మేధావిరా బుజ్జి, ఈయన మేధావి, వాడు మగార్రా బుజ్జి అన్న, ఇది మేధావిరా బుజ్జి, ఇది మేధావి, మేధావి తెలుసా? Okay right. So ఈ విధంగా 1 2 3 4 చెప్పా. తర్వాత ఇదిగోండి 3 5 7, ఇది బిజినెస్ లైను, ఎమోషనల్ లైను, హృదయం ద్రవిస్తుంది. Business line, emotional line, spiritual line కూడా వీళ్ళ హృదయం ద్రవిస్తుంది, వ్యాపారం చేస్తారు వీళ్ళు మంచిగా. అయితే ఎవరన్నా గర్భిణీ స్త్రీ ఆర్టీసీ బస్సులో ఇట్లా నిలబడదనుకో, వెంటనే కూర్చోండి అమ్మా, మంచి ప్రేమికులు వీళ్ళంతా, హృదయం స్పందిస్తుంది వెంటనే. వేరే వాడు ఉంటాడు, లేవనే లేవాడు, వాడు పోతే నాకేంది. మంచి హృదయం కలిగిన వ్యక్తులు వీళ్ళు, మంచి బిజినెస్ చేయగలుగుతారు చాలా చక్కగా. సో అందుకోసమే ఇదొక బలరేఖ, ఇదొక బలరేఖ. తర్వాత దీని కింద ఒక బలరేఖ ఉంటుంది 816. ఇంతకుముందు మనం ఏం చెప్పామంటే మంచి సంకల్ప రేఖ ఏదే దృఢ సంకల్ప రేఖ అన్నాం కదా. ఒకటేమో గోల్డెన్ లైన్ అన్నాము, ఇంకోటేమో సిల్వర్ లైన్ అన్నాము, ఒకటి మేధావి రేఖ అన్నాము, ఒకటి హృదయ స్పందన ఎమోషనల్ అన్నాము. ఇది 816 మహాత్మా గాంధీకి ఉంది, సీఎం రేవంత్ రెడ్డికి ఉంది. దీన్ని ప్రాక్టికల్ లైన్ అంటారు, ప్రాక్టికల్ లైన్, ప్రాక్టికల్ లైన్ అంటారు, ప్రాక్టికల్ లైన్ అంటారు. ఈ ప్రాక్టికల్ లైన్ చాలా అద్భుతాలను సృష్టిస్తుంది. పని చేయకపోతే ఏడొస్తాయి ఆ పైసలు, సక్సెస్ ఎక్కడ? నేనేమంటాను దీన్ని డైమండ్ లైన్ అంటారు. డైమండ్, గోల్డ్ పోయింది, సిల్వర్ పోయింది, అన్నీ పోయినాయి, డైమండ్. ఎందుకంటే పని చేయకపోతే ఎక్కడికి పైసలు? 3 నెలలు 6 నెలలు తిని 6 నెలలు వండుకుంటే వస్తాయా పైసలు? నేనైనా 10-20 సంవత్సరాల నుంచి కృషి చేయకపోతే ఈ స్టేజ్కి వస్తానా? ఇది లేకపోతే జీవితంలో ఏది లేదు. పిల్లర్ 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 లేకపోతే బుర్జ్ ఖలీఫా లేదు, బుర్జ్ ఖలీఫా. ఇది డైమండ్ లైన్ అంటాను నేను, ప్రాక్టికల్ లైనే, నేను డైమండ్ లైన్ అంటున్నా. పక్కా సక్సెస్ అవుతారు. 816 816 816 అనేది మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే పక్కా సక్సెస్.
30 సంవత్సరాలు 1992లో అనుకున్నాడు. ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి. ఏమనుకున్నాడు? ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి, అంతకుముందు 30 సంవత్సరాలు ఎప్పటికైనా సీఎం కావాల్సిందే అనుకున్నాడు. అయిందా లేదా? ప్రాక్టికల్, పక్కా ప్రాక్టికల్. ఇక అయిన తర్వాత పాజిటివ్ నెగిటివ్ అన్నీ వస్తూనే ఉంటాయి. అయిందా లేదా? ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయిందా లేదా పరిపాలన? ఒక్కరోజున్న సీఎం సీఎంఏ కదా, ఒక్కరోజు సీఎం అంటారు. కానీ 2.5 సంవత్సరాలు అయిపోయిందా లేదా? చూసారా? ఈ ప్రాక్టికల్ లైన్ మహాత్మా గాంధీకి ఉంది. మహాత్మా గాంధీకి ఉంది కాబట్టి ప్రతి కరెన్సీ నోటు మీద ఇట్లున్నాడు మంచిగా నవ్వుకుంటా. చూసినా? మహాత్మా గాంధీ కూడా నీ డేట్ ఆఫ్ బర్త్లో. సో అట్లా నేను చెప్పేది ఏంటిదంటే, ఖచ్చితంగా మీకు ప్రాక్టికల్ లైన్ ఉందా లేదా చూసుకో. మీ కొడుకుందా, మీ భార్యకుందా, మీ తమ్మునికుందా, మీ ఫ్రెండ్కుందా, ఎవరికుందా చూసుకో. పక్కా సక్సెస్, పక్కా సక్సెస్, సక్సెస్. పూలమ్మినా పాలమ్మినా కాదు, నంబర్లు అమ్మినా సక్సెస్. Okay right. ఇది ఒక బలరేఖ, అద్భుతమైన ప్రాక్టికల్ లైన్ అంటారు. ఇక మనకి ఎన్ని వచ్చేసాయి? 8 ఉన్నాయని చెప్పా. 1 2 3 4 5 6, ఇంకా 2 ఉన్నాయి. ఇదిగోండి ఇంకొకటి మనకు 4 3 8. ఇది ప్లానింగ్ లైన్ అంటారు. Planning line and political line. Planning ఎట్లా చేయాలి? అరే ఎట్లా చేయాలి? దిమాగ్ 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 ప్లానింగ్, ప్లానింగ్ లైన్ అంటారు దీన్ని. 3 4 8. ఓకే, ఇది ప్లానింగ్ లైన్. పొలిటికల్ లైన్ కూడా, పొలిటికల్ లైన్ ఇది మీకుందా? మీ బాబుకుందా, మీ పాపకుందా, మీ తమ్మునికుందా, మీ పక్కనకుందా, నీకుందా, పైన ఎవరికుందా చూసుకో. నువ్వు పొలిటికల్కి రా, వార్డు మెంబర్తో ఏంతో మొదలుపెట్టు, సర్పంచ్తో మొదలుపెట్టు, జడ్పీటీసో ఎంపీటీసో మొదలుపెట్టు. నీకు పొలిటికల్ లైన్ ఉంది, మొదలుపెట్టు నాన్న, మొదలుపెట్టు. లేట్ అయితే మళ్ళీ వేరే వాడు గద్దలాగా దనుకోపోతాడు సీట్లు. So political line. అదేవిధంగా ఇక చివరిది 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 అద్భుతమైంది. ఇదిగోండి, ఇది ఒక లైన్ అయిపోయిందా? ఏడవది 2 7 6. దీన్ని యాక్షన్ ప్లాన్ అంటారు. యాక్షన్ ఎవ్వడు కూడా యాక్షన్ కాకపోతే ప్రపంచవ్యాప్తంగా ఆస్కార్ అవార్డులు ఎవరు కొట్టారు? సూపర్ స్టార్లు, మెగాస్టార్లు, స్టైలిష్ స్టార్లు, ఐకన్ స్టార్లు, రెబల్ స్టార్లు, ఇవన్నీ న్యాచురల్ స్టార్లు. ఈ యాక్షన్ ప్లాన్. క్రికెట్లో నాకు క్రికెట్ అంత పెద్దగా తెలియదు కానీ గిల్లో ఏదో ఉంటారు. ఆ పడిపోతున్న బాల్ని కూడా అంటే ఎవరైతే అందుకోరు, ఆ క్యాచ్ని అందుకోరు అంటే ఇట్లా ఎగిరిపోయి ఇట్లా వాడుకుంటాడు. గిల్ ఏదో ఉంటుంది పేరు.
చూసుకోండి, ఆయన డేట్ ఆఫ్ బర్త్లో 27276 ఉంది. మీ పిల్లలకి కలలు కంటారు, మా వాడిని సచిన్ టెండూల్కర్ చేస్తా అంటే ఉందా లేదా చూసుకో ఫస్ట్ లైను. సచిన్ టెండూల్కర్ చేస్తా అంటున్నారు కదా, చూసుకో 276 ఉందా యాక్షన్ ప్లాన్. స్పోర్ట్స్లో రాణిస్తారు వీళ్ళు, నటనలో రాణిస్తారు, ఎక్కడ యాక్షన్ ఉంటే అక్కడ సక్సెస్ అవుతారు. ఇట్లుంటాయి. మరి మీ బలాలు ఏంటిది, మీ బలహీనతలు ఏంటి తెలుసుకోవాలి కదా. తెలుసుకోకపోతే ఎట్లా జీవితం, ఎట్లా? దేవుడు ఇచ్చాడు, ఏమిచ్చాడు మనకు? ఒకటి ఇచ్చేసాడు ఇక ఇలా ఏంటిది, రిమోట్ కంట్రోల్ ఇచ్చాడు. ఆ రిమోట్ కంట్రోల్లో 1 నంబర్ వస్తున్నా, 2 నంబర్ వస్తున్నా, 3 నంబర్ వస్తున్నా, 3 7 4 5 6 7 ఏది 1 to 9 ఏ నంబర్ వస్తున్నా నీ ఇష్టం. నువ్వు ఒకటే నంబర్ ఛానల్ చూసుకుంటే అది చూసుకో. రిమోట్ మాత్రం ఇచ్చాడు, ఇదే రిమోట్. ఈ రిమోట్లో నీది ఎక్కడుంది నువ్వు చూసుకోకపోతే వేరే వాడొచ్చి ఒత్తుతాడు. అరే గిన్నె కానీ ఎందుకు భయ్, ఐస్ క్రీమ్ తిన్నా కరుగుతుంది, తినకపోయినా కరుగుతుంది. జీవితం కూడా అంతే. నువ్వు నా దగ్గరికి వచ్చి Numerology చూపించుకున్నా జీవితం అట్లా సరిపోతుంది, చూపించుకోకున్నా అట్లా సరిపోతుంది. కానీ మంచిగా తింటే జర టేస్ట్ లొట్టలేయచ్చు, తినకపోతే పట్టుకునే పోతుంది. ఐస్ క్రీమ్ తిను, తిని కరిగించుకో. నేను తింటూనే ఉన్నాను కదా, హ్యాపీగా తింటున్నా. పండ్లు ఖరాబ్ అయినా 20 లక్షలు పెట్టి మళ్ళీ అన్ని కుట్లు వేయించుకొని మళ్ళీ ఆ లొట్టలేసుకుంటూ తింటున్నా. తిను బిడ్డ, పుట్టిందే తినడానికి, ఎంజాయ్ చేయడానికి. లైఫ్ వచ్చామా వెళ్ళామా కాదు, ఎంజాయ్ చేసావా అని చెప్పు ఒకసారి, ఓకేనా? I'm enjoy అని కామెంట్ చేయి, లేకపోతే ఎంజాయ్ చేయలేవు లైఫ్లో. అసలు మాటే మాట్లాడలేకపోతే నువ్వు ఎంజాయ్ ఎక్కడ చేస్తావు? I'm enjoy అని, లైఫ్ is enjoy, enjoy చేయి, ఓకేనా? Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలంటే బెల్ ఐకన్ చేసి యాక్టివేట్ చేసి అందరు ఫాలో చేయండి. నెక్స్ట్ స్టెప్లో ఏముందో ఇలాంటి వేదిక్ Numerology కోర్సులు నేర్చుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో జరుగుతున్నాయి. మన దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నారంటే లక్షల కోట్లు సంపాదించిండ్రు ఆల్రెడీ. నేనే సంపాదించిన, నేను సంపాదించిన వాళ్ళు సంపాదిస్తున్నారు. అయితే అందరూ నాలాగా కాలేరు, ఎందుకంటే ఆ జాతక బలం కూడా ఉండాలి, క్రియేటివిటీ ఉండాలి, సాధన ఉండాలి, యాక్షన్ ఉండాలా. పులుని చూసి నక్కల వాతలు పెట్టుకోకండి. మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఫీజులు కట్టి గురువారు మీలాగా కాలేదంటే నాలాగా హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేస్తున్నావా, నాలాగా తపశ్శక్తి ఉందా నీకు? అది లాస్ట్ ఫైనల్గా చెప్తా, మోసపోకండి అని చెప్తా ఖచ్చితంగా. కానీ నేర్చుకోండి, నేర్చుకుంటే ఒకరోజు మీ కుటుంబానికి అంతా ఉపయోగపడుతుంది, ఓకేనా? Thank you, thank you, thank you, thank you so much. జై హో భారత్.